సో ఈరోజు అయితే మళ్ళీ తాత దగ్గరికి అయితే వచ్చిన ఈవినింగ్ పొడుపు కథ వేయించుకోవడానికి. సో ఈ పొడుపు కథ అనేది కొంచెం కామెడీగా ఉంటుంది, వినండి శ్రద్ధగా. ఎవరు కూడా బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి, ఇది ఎందుకంటే సరదాగా వేసుకున్న పొడుపు కథ కాబట్టి.
ఏం చే మూతికాడ పెట్టకరా నువ్వు నాకు తీటలు చేస్తాను.
సరే సరే చెప్పు.
ఒక గొల్లోనికి ఇన్ని గొర్రెలు ఉన్నాయంట. తండ్రి బిడ్డ ఇద్దరు ఉండేదంట జ్వాలకాడ.
జర గట్టిగా చెప్తా, జర గట్టి.
ఆడంగా గట్టి కట్టినా ఉంటే అమ్మ నువ్వు ఈయన జ్వాలకాడ భద్రం, నేను పోయి బోలిని బోలేస్తా భద్రం బిడ్డ అన్నదంట. భద్రం బిడ్డ అంటే ఇంకా సరే పోయిన ఆయన తేపు అన్నదంట. వాడు పోయి బువ్వ తిని బువ్వ తీసుకొని వచ్చేటానికి వాన తీసుకున్నదంట. వాన తీసుకుంటే మున్నూరు గొర్రెని సింగుల కింద పెట్టుకున్నదంట. మొత్తం సింగుల సాటున ఉన్నాయంట. వాడు వచ్చి గొర్రె బిడ్డ అంటే ఉష్ అని సింగులు దులిపితే అన్ని పోతున్నాయంట. మూడు వందల గొర్రె పగ పోయిందంట.
సింగులకి వెళ్ళి మూడు వందల గొర్రెలు పోతున్నాయి.
బయటికి వెళ్ళినాయి, పోయినాయి. నా బిడ్డకు బిడ్డకు తగ్గ అల్లుడిని ఏడదేవాలి అబ్బా అని పోయిందంట. పోతే ఇద్దరు ఒక తల్లి కొడుకులే ముగ్గురు అంట. ఇంకా ముగ్గురు అయితే ఇంకా నువ్వు చెప్పిన అంటే సుల్లితోని గాతులు వేస్తున్నట కంబనాటానికి.
సార్ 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 ఏంటి సార్ అది? Wait wait.
అమ్మా అరే నా నాకు నా బిడ్డకు తగ్గ అల్లుడు అనుకున్నాడంట. పెళ్లి చేసుకున్నా అంటే మా అన్నగారు ఇద్దరు ఉన్నారు, ఆ ఇద్దరు కానీ నేను చేసుకుంటాను అన్నాడంట. అంటే పెళ్లి చేసుకుంటావా అన్నాడంట. పెళ్లి చేసుకుంటావంటే ఏ మా అన్నగారు ఇద్దరు ఉన్నారు, మా ఆయన కానీ పెళ్ళి నేను చేసుకుంటాను అన్నాడంట. అంటే మా ఇంకొకటి అనుకోయినట్టు ఎల్ ఎల్కల వాడిని చింతకాయలు రాలగొడుతున్నాడు సుల్లితో. వాడిని అడిగిందంట పెళ్లి చేసుకుంటాడు. అదే మా అన్న ఇంకొక ఆయన ఆయన కానీ నేను చేసుకుంటాను అన్నట. వాడు ఏడున్నాడు అన్నట. ఇంకా వాడు వాక్కాడ కూర్చున్నాడంట. సుల్లి ఆగుతలకి ఈతలకి వేసిండంట. దావినంగా మనిని దాటిస్తున్నాడు, మనిని దాటి దాటిస్తున్నాడంట.
ఆ! దాని మీద మందిని దాటిస్తుంది. ఆ!
దాటి వీడు నా బిడ్డ దగ్గరుడు అని చేసుకుంటాను చేసుకుంటాడు.
ఆ! ఆ!
ఎంకి బండిలో కూర్చుని పెట్టి ఏడు బండ్లు కడితే ఇంకా ఏడబడ్డదంట.
ఆ! ఆ!
మా పోయి నెత్తిన పెట్టుకొని వచ్చిందంట.
ఆ! మామ. ఆ! సో ఇదైతే పొడుపు కథ కాదు, ఒక సామెత లాంటిది. కామెడీ కోసం అయితే తాతతోని వేయించడం జరిగింది. సో ఈ వీడియో ఎంతమందికి నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలా చక్కగా వేసాడు కామెడీకి అయితే భలే ఉంది, నాకైతే బాగా నచ్చింది. సో మరి మీలో ఎంతమందికి నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
మా మనవానికి మీరు అందరూ మంచిగా సపోర్ట్ చేయండి.
ఆ.